అండి, welcome to Mrunali collection. ఈ రోజు అయితే మైసూర్ బోండాలు, వేడి వేడి మైసూర్ బోండాలు ఎలా వేడి వేడిగా రుచికరంగా ఉంటాయో అలాంటి మైసూర్ క్రేప్ బెన్నీ సారీస్ ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ మైసూర్ సిల్క్ శారీస్, పట్టు శారీస్ ఎబో టెన్ థౌసండ్ అలా ఉంటాయి. సో అందరికీ అందుబాటులో మైసూర్ క్రేప్ బెన్నీ శారీస్ అనేటివి జార్జెట్ టైప్ లో మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు వీడియో చివరి వరకు అస్సలు మిస్ అవ్వకుండా ఒక్క లైక్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూడండి. అంత బ్యూటిఫుల్ శారీస్ అండి. మరి ఏ మాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యూటిఫుల్ కలర్స్ అన్ని కూడా తనివి తీరా చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. చిన్న కేటలాగ్ పీస్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఇలా మూడు కలర్స్ తో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Maroon colour, red colour, yellow colour. ఇది పైన బార్డర్ ఇలా maroon, red, chocolate brown colour లాగా మూడు కలర్స్ తో ఇలా మైసూర్ బెన్నీ క్రేప్ శారీస్ అండి. ఎంత బాగుంది. ఇది number one yellowish colour. And second colour వచ్చేసి చక్కని సరస్వతి మాతకి ఇష్టమైనటువంటి వైట్ కలర్. వైట్ కి రెడ్ కాంబినేషన్ అనగానే బెంగాలీ కాంబినేషన్ గుర్తొస్తుంది. It's super duper hit combination. దానికి కిందన ఇలా బ్లాక్ ఇచ్చారు అండ్ ఇలా పాయింట్స్ లాగా వీవింగ్. టోటల్ గా ఇదంతా కూడా weaving. Light weight, very light weight అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. డార్క్ వైలెట్ కలర్ కి ఎల్లో కాంబినేషన్, పొద్దుతీరుడు పువ్వు ఉంటుంది కదా, సో దాని కాంబినేషన్ కిందన గ్రీన్ కలర్ లో ఇచ్చాడు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి జామునీ కలర్. అండ్ చూడండి ఎలా ఉన్నాయి డిజైన్ అంతా కూడా ఇలా టోటల్ గా జరీ వీవింగ్ అండి. టోటల్ గా బెసిస్కో టైప్ లో ఉంది. బట్ ఇది బెన్నీ crepe Mysore silk saris అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఎక్కువ రేటు పెట్టి మనం అందరం కూడా కొనుక్కోలేం కాబట్టి ఇది వెరీ రీజనబుల్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్నాను. చూడండి, ఇలా వీవింగ్ అనేది బార్డర్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చాలా రెక్సోనా సోప్ యాడ్ వస్తుంది కదా, అంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది నాకైతే. జామునీ కలర్ కి blue combination, light blue and dark blue ఇచ్చాడండి. సూపర్ డూపర్ గా ఉంది. And next ever green combination అండి, గ్రీన్ ఎల్లో రెడ్. ఇది మంచి లావిష్ లుక్ కూడా వస్తుంది కదా. సో చూడండి ఎంత బాగుంది సారీ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Red colour, yellow colour, green colour చూస్తున్నారు కదా.
సో లేట్ చేయకుండా ఇది బుక్ చేసుకోవాలి అంటే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కు కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇలాగా మీకు నచ్చేస్తుంది నాకు తెలుసు, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఈ సారీస్. చూడండి, లాల్ మిర్చి రెడ్ కలర్ అండి, మిర్చి red and blue colour and dark blue అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూస్తున్నారు కదా. సో ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఓపెన్ చేస్తున్నానని చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది రెడ్ కలర్ శారీ అయితే చూస్తున్నారు కదా. మంచి పెసిస్కో టైప్ లాగా వచ్చిందండి, చూస్తున్నారు కదా. చాలా మంది అడుగుతున్నారు మీరు ఇలా మీద వేసుకున్న శారీయే బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది, అవే కావాలని. బట్ అన్ని శారీస్ కూడా చాలా బాగుంటాయండి. And thank you so much for మంచి కామెంట్ ఇచ్చినందుకు నాకు. And thank you so much like చేసే వాళ్ళందరికీ అండ్ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా. అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా చాలా హైలైట్ వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ చాలా సూపర్ గా ఉందండి. ఇంకా మాటలు లేవు, ఈ సూపర్ డూపర్ ఇవన్నీ వద్దండి, వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది పళ్ళు వచ్చేసి పళ్ళు. సో ఇదండి ప్రైస్ డీటెయిల్స్ కోసం కానీ ఇంకే డీటెయిల్స్ కోసం అయినా సరే శారీస్ గురించి వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్క లైక్ తో మీ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Mrunali collections Narayan. Bye bye.